హలో అండి, నమస్తే. Welcome to KBN Agriculture YouTube channel. ముఖ్యంగా KBN Agriculture చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా టాపిక్ ఏంటంటే ఫిబ్రవరి 12, 2026 బ్యాడగి మార్కెట్ వివరాలు తెలుసుకుందాం. బ్యాడగి మార్కెట్ ప్రతి ఒక్క వెరైటీ, ప్రతి ఒక్క రేటు ఎలా పడ్డాయనేది తెలుసుకుందాం. అలాగే మీరు వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు బ్యాడిగిలో ఒక జరిగిన సంఘటన, మీకు రేట్ల గురించి ఒక సంఘటన జరిగింది, దాని గురించి అయితే క్లుప్తంగా వివరిస్తాను. ముందుగా రేట్ల విషయానికి వస్తే ఈరోజు అప్రాక్సిమేట్లీ 1,30,000 వరకు అయితే బ్యాగులు రావడం జరిగింది. రేట్లు అయితే స్టడీగా ఉన్నాయి, చాలా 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 స్టడీగా ఉన్నాయి. అలాగే ఈరోజు డబ్బీ చూసుకుంటే డబ్బీ డీలక్స్ కాయలు వచ్చేసి 75,000 నుంచి 80,000 వరకు టాప్ అయితే వెళ్ళడం జరిగింది. దాంట్లో డబ్బీ బెస్ట్ వచ్చేసి 62, 63, 64, 65, 66, 68 వేలు కూడా కొన్ని రేట్లు అయితే పడడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా 62, 63, 64, 65 ఈ మధ్యలో ఎక్కువైతే డబ్బీకి రేట్లు అయితే పడడం జరిగింది. నీళ్ళు కట్టిన రేట్ల గురించి మాట్లాడుతున్నా. అలాగే ఇత్తనాల కాయలు వచ్చేసి 75 నుంచి 80 వరకు అయితే రేట్లు అయితే పోవడం జరిగిందండి డబ్బీ గురించి. ఇప్పుడు కడ్డీ విషయానికి వస్తే కడ్డీ వచ్చేసి డీలక్స్ కాయలు వర్షానికి పండినటివి 62 నుంచి 67 వేలు. అలాగే 55, 58, 59 నీళ్ళు కట్టినట్టు 62, 64 ఒక లాటు, ఇలా రేట్లు అయితే పోవడం జరిగింది. నీళ్ళు కట్టినటివి 68 వరకు టాపు, 64, 65 ఒక రెండు లాట్లు, 58, 57, 56 ఇలా ఎక్కువ కేడీల గురించి మాట్లాడితే. నెక్స్ట్ 2043కి వస్తే 32, 33, 34 ఏసీ లాస్ట్ ఇయర్. కొత్తవి చూసుకుంటే 35, 36, 38, 40, 42 ఇలా 44 కూడా వరకు కూడా కొన్ని చోట్లయితే రేట్ అయితే వేయడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి 5531 డీలక్స్ కాయలు 24, 25, 26 టాప్. ప్రీమియం బెస్ట్ 28, 29 ఒక లాటు, 31,500 ఒక లాట్ అయితే పడడం జరిగిందండి ఈరోజు రిపోర్టు. అది 31.5 మన్నా పొరిగింది. ఈరోజు కూడా ఒక దగ్గర పడిందని చెప్తున్నారు, అది చూడాలి మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి డీడీ లావుకాయలు 23 నుంచి 26 వేల వరకు టాప్ వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ రుద్రాబేడికి వచ్చేసి 35,000 నుంచి 42,000 వరకు టాప్. రుద్రాబేడికి 32, 35 నుంచి 42 టాప్ అండి. నెక్స్ట్ సూపర్ 10 రబ్బీ ఎల్సీ అంటారు వీటిని 21,000 నుంచి స్టార్ట్ అయ్యి 23,500 టాప్ ఈరోజు సూపర్ 10. నెక్స్ట్ 102 45 నుంచి 50,000 వరకు టాప్. సూపర్ 10 వచ్చేసి కొన్ని చోట్ల 19, 20, 21 ఈ మీడియం కార్లకు పడి 21 నుంచి స్టార్ట్ అయ్యి ప్రీమియం డీలక్స్ కాయలు ఉంటే 23,500 వరకు అయితే టాప్ అయ్యి వెళ్ళడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి కేడిఎల్ మీడియం కాయలు వచ్చేసి 30,000 నుంచి 37,000 వరకు వెళ్ళడం జరిగింది. అలాగే బెస్ట్ వచ్చేసి 44 నుంచి 48 మీడియం బెస్ట్ మీడియం కాయలు 30 మీడియము 30 నుంచి 38, బెస్ట్ వచ్చేసి 42 నుంచి 47, 37 అలా ఇలా మధ్యలో అయితే ఎక్కువ పడింది. మధ్యలో మీడియం బెస్ట్ చూసుకుంటే 36, 37, 35, 34 ఇలా ఎక్కువైతే రేట్లు అయితే పడ్డాయండి ప్రతి ఒక్క కాయకి. నెక్స్ట్ ఫట్కి వచ్చేసి సేమ్ 10 నుంచి 11.5 కేడిఎల్ ఫట్కి. నెక్స్ట్ అంటే కొద్దిగా ఎక్కువ కాదు, కొద్దిగా తక్కువ కాదండి, ఇలా అంటే రేట్లు అయితే. 5531 వచ్చేసి లాల్ కట్ అంటే 15 నుంచి 17,000 వరకు అయితే రేట్ అయితే పడడం జరిగిందండి. అన్ని విషయాలు చూసుకుంటే మార్కెట్ అయితే స్టడీగా ఉంది. డీలక్స్ కాయలు కేడిఎల్కి, డబ్బీకి, అలాగే 5531 కొద్దిగా స్లో ఉందని చెప్తున్నారు. అలాగే నేను ఇంతకు ముందు చెప్పినట్లు బ్యాడిగిలో ఒక విషయం చెప్పాను మీకు. బ్యాడిగిలో ఒక సంఘటన జరిగిందని. ఒక వ్యక్తి వెళ్ళాడు లాస్ట్ ఇయర్ కాయలు అమ్ముకోవడానికి. లాస్ట్ ఇయర్ 15 క్వింటాల్ డబ్బి, 15 క్వింటాలు కేడిఎల్ ఏసీలో పెట్టాడు ఆయన. ఆయన వెళ్ళడం జరిగింది. ఋషిబేరానికి అయితే పెట్టడం జరిగింది. ఋషిబేరానికి పెట్టాక ఈరోజు కాయలైతే రేషన్ పెట్టి 48,000కు అడిగారు. ఆయన 52,000 అయితే ఇస్తాను, డబ్బీ కడ్డీ రెండు సేమ్ 52,000 ఒకే రేటుకి తీసుకోండి, అలా అయితే అమ్ముతాను ఇస్తానని చెప్పడం జరిగింది ఆయన. నెక్స్ట్ వచ్చేసి ఆయన నాకు ఫోన్ చేశాడు, అమ్మాలన్నా వద్దా అంటే మంచి రేట్ అని చెప్పాను, అమ్ముకుంటే మంచిదని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఆయన చెప్పినది ఏంటంటే, పక్కన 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 షాపులను అడుక్కున్నాను. ఆ షాప్ వాళ్ళు చెప్పడం ఏంటంటే కడ్డీకి డబ్బీకి ఈసారి డిమాండ్ అయితే తగ్గదు, కడ్డీ డబ్బీ శివరాత్రి పోయిన తర్వాత 1,00,000 కూడా కావచ్చు అని చెప్పడం జరిగిందని ఆయన అయితే నాతో చెప్పడం జరిగింది. అది 1,00,000 పోతుందా లేదా అనేది అది ఎవరైతే చెప్పలేరు. ఆయనైతే చెప్పాడు. మరి చూద్దాం ఎంతవరకు పోతుందో. ఇది సీక్రెట్ ఆఫ్ లైక్ ఈరోజు నాకు అసలు షాకింది, ఆ రేట్ చూస్తే షాకింగ్గా వినిపించింది. అలాగే చాలా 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 ఆదరిస్తున్నారు, చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా రావాలి, మిమ్మల్ని చేరాలంటే దయచేసి KBN agriculture YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం అండి.